1050 ఓట్లు పోయి ఇప్పుడు 1222 ఓట్లు. మరి ఎవరు కలిపిర్రు, ఎట్లా కలిపిర్రు? ఐదో వార్డు ఓట్లు అన్ని తీసుకొచ్చి ఆరో వార్డులు వేసిర్రు.
సవరించాలి. ఆరో వార్డుగా చేస్తున్న ఆరో వార్డును అస్తావ్యస్తంగా చేస్తున్న ఆరో వార్డును సవరించాలి.
సవరించాలి. సవరించాలి.
ఆరో
తీసుకుంటారా, తీసుకోరా? లేకుంటే తక్షణమే కమిషనర్ గారి పైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం. లేక వార్డుల కేటాయింపు ఉంది కదా, దాంట్లో ఆబ్జెక్షన్లు ఏమన్నా ఉంటే ఇవ్వమని అన్నారు. ఇప్పుడు ఆబ్జెక్షన్ ఇద్దామని కమిషనర్ గారి దగ్గరకు వస్తే ఆబ్జెక్షన్ తీసుకుంటలేదు. నేను ఆబ్జెక్షన్ తీసుకోను భయ్ అంటున్నాను. అంటే ఏ ఆబ్జెక్షన్ అయితే భయ్, నాకున్న ఆబ్జెక్షన్ నీకు ఇస్తున్నా, నువ్వు తీసుకోవాలి కదా. ఎక్కడ కట్ చేస్తున్నారు అంటే, వార్డు ఎక్కడ కట్ చేస్తున్నారు అంటే అవగాహన లేదు కమిషనర్ గారు.
ఎవరు చెప్పుకోవాలి? మా వార్డు మొత్తం అన్యాయం అయిపోతుంది.
క్లాక్ వారీగా వార్డులు కేటాయిస్తున్నాను అన్నారు. క్లాక్ మరి క్లాక్ తిరిగినట్టు తిరగాలి కదా. మధ్యలో ఏడో వార్డు ఎట్లా వస్తుంది? 6కు 5కు మధ్యలో తీసుకుంటున్నారు. అభ్యంతరం అభ్యంతరం ఇస్తే కూడా తీసుకుంటలేరు.
అభ్యంతరం కూడా తీసుకుంటలేడు కమిషనర్ గారు. మరి ఏ పార్టీకో ఏందో మరి వాళ్ళు కమిషనర్ గారు తీసుకుంటలేరు, మరి తీసుకుంటలేడు, వస్తలేడు.
తీసుకుంటలేడు. అభ్యంతరం ఇస్తే తీసుకుంటలేడు. అది తీసుకోడాడు అది.
అసలు ఇది తీసుకోడంటే అసలు ఆఫీస్లో
ఏ కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి చెప్దాం బా రాదురి సార్ ఏం తీసుకుంటాడు మనం నాకు వల్ల కాదు అంటున్నాడు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఎన్నికల అధికారులు చెప్తారు, ఏమని చెప్తున్నారు? ఈ ఓట్లల్లో కానీ మీరు ఉన్న
అభ్యంతరాలు ఉంటే తీసుకో.
అదే కదా మరి చెప్పిందా?
వార్డులో కానీ ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటే మీరు పై అధికారులకు తెలియజేయండి. తెలియజేసిన తర్వాత దాని నుండి మేము మార్పులు చేర్పులు ఉంటే మేము చేస్తామని అంటారు.
మనోడు దాంట్లోనే
ఆ మార్పులు చేర్పులు చేయాలని చెప్పని మేము ఇక్కడ వినతి పత్రం ఇవ్వబోతున్నా కూడా కమిషనర్ గారు వచ్చి మేము తీసుకోమని చెప్పి చెప్తున్నారు. మరి మేము ఎవరి దగ్గర వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? మా వార్డు మొత్తం అన్యాయం అయిపోతుంది. ఇంత ముందుకు 1050 ఉన్నటువంటి వార్డు ఈరోజు 1222, 24 వరకు వచ్చింది. అంటే ఒక వార్డులలో ఏమో 999 వరకే ఉన్నది, ఒక వార్డులో 900 చిల్లర ఉన్నది, ఇంకో కొన్ని వార్డులో 1000 లోపే ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం అయితే ఒక ఆరో వార్డు మాత్రం 1222 ఓట్లు ఉన్నాయంటే దీన్ని మొత్తం అన్యాయంగా ఈ వార్డులో ఉన్నటువంటి అభివృద్ధి ఆపుకోవడం కోసం లేకుండా ఈ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రాబ్లం తోటి ఇక్కడ అన్నీ జరుగుతున్నది కూడా మేము అందరం ఆలోచిస్తున్నాం.
ఇట్రా.
ఓటర్లు కూడా ఈరోజు అందరూ కూడా మేము ఈ వార్డును సవరించి ఇంతకుముందు ఉన్నటువంటి సేమ్ అలాగే ఉండాలని కూడా మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం.
లేదు, పత్రం లేదు. ఎక్కడ కట్ చేస్తున్నారు అంటే, వార్డు ఎక్కడ కట్ చేస్తున్నారు అంటే అవగాహన లేదు కమిషనర్ గారికి.
ఇక్కడ బస్ స్టాండ్.
ఏడో వార్డు అయితే ఆరో వార్డు ఐదో వార్డు మధ్యలో ఏడో వార్డు వస్తుంది. ఏడో వార్డు ఏరియా ఎట్లా వస్తుంది? సిల్క్ నగరు, మంతపూర్ రోడ్డు, ఈ క్రాంతి నగరు, బీసీ కాలనీ కలిపి ఏడో వార్డు చేసిర్రు. అట్లాంటప్పుడు క్రాంతి నగర్ పక్కకే ఉంది కదా, పక్కకున్నప్పుడు దాన్ని ఏడో వార్డులో కలపాలి. కానీ ఆరో వార్డు ఎక్కడో ఉన్న దాన్ని తీసుకొచ్చి ఈ మధ్యలో ఉన్న దాన్ని తీసుకొచ్చి ఇందులో కలిపిన ఓట్లు 1222 ఓట్లు చేసిర్రు. మొత్తం గంపగుత్త ఓట్లు ఎవరు ఎక్కడ ఉంటారు, ఏం కథ ఎవరికి తెలుస్తుంది? లెక్క పత్రం లేకుండా ఏమైనా సమాధానం అడిగితే కమిషనర్ గారు తన ఏం సమాధానం లేదు. అధికార పార్టీలు చెప్పిరా, కాంగ్రెస్ పార్టీలకు కొమ్ము కాస్తున్నావా ఏంది నీ అసలు ఆ సమాధానం లేని ఎక్స్ప్లెనేషన్. క్లాక్ వారీగా వార్డులు కేటాయిస్తారని అన్నారు. క్లాక్ మరి క్లాక్ తిరిగినట్టు తిరగాలి కదా. మధ్యలో ఏడో వార్డు ఎట్లా వస్తుంది? 6కు 5కు మధ్యలో క్లాక్ తిరుగుతున్నప్పుడు క్లాక్ 5 తర్వాత 6 వస్తుంది. ఇది సంబంధం లేని అస్తవ్యస్తంగా చేసిరు కాబట్టి తక్షణమే మా ఆరో వార్డును సవరించి గత సంవత్సరం ఎట్లా ఉందో అట్లా ఉండాలి. లేకపోతే మాత్రం మేము దీనిపైన కలెక్టర్ గారు ఫిర్యాదు చేస్తాం. ఏడికి వరకైనా వెనకాడేది లేదు, ఉద్యమం ఉధృతం చేస్తాం. కాబట్టి తప్పనిసరి ఈ వార్డును సవరణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఆక్షేపణ, ఇప్పుడు 2, 3 తారీఖు వరకు ఆక్షేపణలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్న ఈ వార్డుల కేటాయింపు ఉంది కదా, దాంట్లో ఆబ్జెక్షన్లు ఏమన్నా ఉంటే ఇవ్వమని అన్నారు. ఇప్పుడు ఆబ్జెక్షన్ ఇద్దామని కమిషనర్ గారి దగ్గరకు వస్తే ఆబ్జెక్షన్ తీసుకుంటలేదు. నేను ఆబ్జెక్షన్ తీసుకొని భయ అంటున్నాను. అంటే ఏ ఆబ్జెక్షన్ అయితే భయ్, నాకున్న ఆబ్జెక్షన్ నీకు ఇస్తున్నా, నువ్వు తీసుకోవాలి కదా, నువ్వు బాధ్యత కదా, నువ్వు ఉన్నావు, నువ్వు ఆబ్జెక్షన్ తీసుకో, తీసుకొని ఇది చేస్తావా చేయవా అది నీతో అవుతుందా కాదా నీ ఇష్టం. కానీ నువ్వు ఫస్ట్ ఆబ్జెక్షనే తీసుకుంటలేవు. అసలు ఏం డ్యూటీ చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు? కాంగ్రెస్ పార్టీ లీడర్ అసలు ఏంది నీ ఉద్దేశం ఏంది, ఏం డ్యూటీ చేస్తున్నావు? ఆబ్జెక్షన్ ఇచ్చినప్పుడు తీసుకోవాలి. ఎవరన్నా ఇస్తారు ఆబ్జెక్షన్, ఎవరైనా ఇస్తారు, బాధ ఉండి ఇస్తారు. ఇస్తే ఆబ్జెక్షన్ తీసుకోకపోతే నువ్వు అధికారం ఉండి ఏం లాభం? ఒక ఓటర్గా నేను ఆబ్జెక్షన్ ఇస్తున్నా, తీసుకుంటారా తీసుకోరా, లేకుంటే తక్షణమే కమిషనర్ గారి పైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం. లేకపోతే మాత్రం ఇక్కడనే ధర్నా చేసి వెంటనే కమిషనర్ గారిని వెంటనే, కమిషనర్ గారిని వెంటనే
సవరించాలి ఆరో వార్డును, అస్తావ్యస్తంగా చేసిన ఆరో వార్డును, అస్తావ్యస్తంగా చేసిన ఆరో వార్డును సవరించాలి.
సవరించాలి.
ఆరో వార్డును సవరించాలి.
కమిషనర్ గారి పైన వెంటనే,
ఆరో వార్డును పరిష్కరించాలి. ఆరో వార్డు సమస్యను పరిష్కరించాలి. ఆరో వార్డు సమస్యను పరిష్కరించాలి.
సంస్కరించాలి. కమిషనర్ గారి పైన వెంటనే, కమిషనర్ గారి పైన వెంటనే, కమిషనర్ గారి పైన వెంటనే.
ఆరో వార్డు సమస్యను చర్యలు తీసుకోవాలి.
ఉన్న ఓటర్ ముసాయిదాలో తప్పిదాలు ఉన్నాయి, సవరణలు ఉంటే, ఏమైనా అభ్యంతరాలు ఉంటే దరఖాస్తు ఇవ్వమని చెప్పిర్రు. అభ్యంతరాలు ఉంటే చెప్పమని చెప్పిర్రు. ఆ అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి దరఖాస్తు ఇస్తే మా కమిషనర్ గారు తీసుకోవట్లేదు, నాకు సంబంధం లేదు, ఆ దరఖాస్తు నాకు పరిధిలో లేదు అని ఇష్టం వచ్చిన సమాధానం చెప్తున్నారు. కాబట్టి వారిపైన వెంటనే కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని, అందుకే ఆయన తీసుకుంటలేరు కాబట్టి గోడ కంటేస్తున్నాను. ఇక సార్కే తెలవాలి.
సాధారణ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఇంతకుముందు వాళ్ళు వచ్చి మా యొక్క వార్డుల ఓటర్లు పెరిగిరని చెప్పడం జరిగింది. ఓన్లీ ఆ కాలనీ తీసేసి ఈ ఓట్ల ఇంతవరకే ఉంటే మాకు సరిపోతుంది, ఎక్కువ ఉండొద్దని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను వారికి ఇంతకుముందే డ్రాఫ్ట్ చేసిరు. దాని ప్రకారము ఓటర్లు అనేది మేము డిసైడ్ చేసేది కాదు, అది ఆల్రెడీ పైనుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి ఆ వార్డుకు సంబంధించింది రావడం జరిగింది. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ఇక్కడ only objectionable reason call for చేయడం జరిగింది. ఓన్లీ ఎలక్ట్రల్ రోల్స్లో మేము చేసిన డ్రాఫ్ట్ రోల్స్లో ఏమైనా నేమ్స్, అడ్రసెస్ ఏమైనా చేంజ్ ఉంటే అది మా లాగిన్ మాత్రమే ఉంటుంది. ఏమైనా ఫర్దర్గా గ్రీవెన్స్ కావాలంటే పైన ఏఈఆర్ఓస్ వాళ్ళు ఉంటారు, అక్కడ చేసుకోవచ్చు. వాళ్ళు అది ఇవ్వకుండా ఓన్లీ ఓటర్లు పెరిగినరు, మా వార్డుని డీలిమిటేషన్ చేయాలని అది ఇది కోరుతారు. అది మా పరిధిలో లేదు కాబట్టి మేము వారికి చెప్పడం జరిగింది.